ప్రొద్దుటూరు అవోపా మిట్టా వెంకటకృష్ణయ్య భవనం నందు ఇరవై ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగు అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా అవోపా మరియు అవోపా మహిళా విభాగం సభ్యులందరూ పాల్గొని లేపూరు రఘు గారు, దేవతి మౌనిక గారు, తిరుపాలయ్య గురువు గారు ద్వారా యోగా దినోత్సవం యొక్క ప్రాముఖ్యతను మరియు యోగా వల్ల మన ఆరోగ్యం ఎలా మెరుగుపడుతుంది, జీవితాంతం మనము ఎలా ఆరోగ్యంగా ఉండాలి అనేటటువంటివి నియమాలు, పద్ధతులు వారు మనకు తెలియజేయడం జరిగినది.
విశ్వజననీ వాసవి మా హృదయ గీతి అందుకో. నిత్య పూజ సత్య సింధు ఆత్మభారతి అందుకో. విశ్వజననీ వాసవి మా హృదయ నిత్య పూజ సత్య సింధు ఆత్మభారతి అందుకో. కలం పారగ కలం సాగర సేవ వీనియ మ్రోగగా. కలం సారగ కలం సాగర సేవ వీనియ మ్రోగగా. విశ్వజననీ వాసవి మా హృదయ గీతి అందుకో. సౌహార్దార్ద్రత నిండగా స్నేహదీపం వెలుగగా సహకార బంధం నిలువగా ప్రగతి పుష్పం విరియగా భక్తితో నిన్ను కొలుతుము విశ్వశాంతికి నిలుతుము. భక్తితో నిన్ను కొలుతుము విశ్వశాంతికి నిలుతుము. విశ్వజననీ వాసవి మా హృదయ గీతి అందుకో. నిత్య పూజ సత్య సింధు ఆత్మభారతి అందుకో. విశ్వజననీ వాసవి మా హృదయ గీతి అందుకో. హృదయ గీతి అందుకో. జై.
యోగా సభ్యులకు, పెద్దలకు, వివేకానంద యోగా హోలిస్టిక్ హెల్త్ సొసైటీ తరఫున అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు బి తిరుపాలయ్య. ఈయన దాదాపు మేము ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి మాకు ఓల్డ్ స్టూడెంట్స్. నా తర్వాత ఈయన యోగా మాస్టర్గా కొనసాగిస్తూ ఉంటాడు. ఫిఫ్టీన్ ఇయర్స్ సర్వీస్ ఆయన దాదాపు మేము రెండు వేల ఏడు సంవత్సరంలో Vivekananda yoga holistic health society అని ఈ అందరి సహకారంతో ఎక్కువగా మన ఇక్కడ అంతకుముందు ఆత్మారాస టెంపుల్లో ఏర్పాటు చేయడం జరిగింది. బంగారు కుమార్తె ఏర్పాటు మేడం గారు కూడా వచ్చారు. దాదాపు రెండు వేల ఏడు నుంచే స్టార్ట్ చేయడం జరిగింది. అందరి సహకారంతో ఇప్పటికి దిగ్విజయంగా ప్రతిరోజు నిత్య సాధన యోగా కేంద్రం కొనసాగిస్తున్నాము. కానీ నేర్చుకుంటూ ముప్పై నలభై మంది వస్తున్నారు ఆత్మరాస టెంపుల్లో. ఇప్పుడు ఇక్కడ తగ్గినట్టున్నారు, ఒక సెంటరే లేకుండా ఉంది. దీని ప్రాశస్తం అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా యోగా విశిష్టత ఎప్పటికీ తగ్గదు.
ఈరోజు నాలుగు సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు కాదు, కొన్ని సంవత్సరాల నుంచి యోగా ఉంది కాబట్టి అది కూడా ఒక దేవ దేవుని కార్యక్రమాన్ని మనం భావించుకోవాలి. కాబట్టి నేను భక్తాగ్రేసర్లాగా అనే పదం వాడవలసి వచ్చింది. అంతేగాని మామూలు అయితే అవోప సభ్యులకు, అవోప మహిళా వర్గం సభ్యులకని మనం సంబోధన. ఆ యోగా గురించి చెప్పుతున్నా కాబట్టి భక్తాగ్రేసరులు అని చెప్పినాను. ఇప్పుడు ఈ ప్రపంచ యోగా దినోత్సవం సందర్భంగా మన యోగా ప్రపంచం అంతా కూడా అంతర్జాతీయ యోగా దినోత్సవం. మన ప్రధానమంత్రి మోడీ గారు వచ్చిన తర్వాత ఈ యోగా యొక్క ప్రాముఖ్యత ప్రపంచ దేశాలన్నింటిలో కూడా తెలిసిపోయి యోగా ప్రాముఖ్యత ఏంది, యోగా చేయడం వల్ల మనకు ఏమి ఉపయోగం ఉన్నాయి, ఇవన్నీ కూడా మన గురువు గారు మీకు చెప్తారు. యోగా గురువులైనటువంటి మీరు వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను.
గురువు తిరుపాలయ్య గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను. సార్, అలాగే లేపూరు రఘు గారు వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను. మరియు దేవతి వాసవి నాగమణి గారు వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను. ఆ నాగమౌనిక గురువులకు నమస్కరిస్తూ యోగా ప్రాముఖ్యతను గురించి హాజరైనటువంటి సభ్యులకు విశదంగా చెప్పి ఆ ఉపయోగాలు ఏంటివి, ఏ ఆసనాన్ని ఎప్పుడు చేయాలా అవన్నీ కూడా వివరించవలసిందిగా కోరుతున్నాను.
సో వాళ్ళు ప్రాణాయామం చేసి కూడా వాళ్ళు ఎన్నో లాభాలు తెచ్చుకోవచ్చు, వాళ్ళ రోగాల నుంచి వాళ్ళు విముక్తి తెచ్చుకోవచ్చు. ఇలా ప్రాణాయామం ప్రాణాయామం తర్వాత ప్రత్యాహారం. సార్ చెప్పారు, ఇంద్రియాల నుంచి మనము ఆ, ఇంద్రియాల వెనకల ఉండకూడదు, ఇంద్రియాలతో పాటు మనము ఆ సెన్స్ ఆర్గన్స్ మనం కంట్రోల్ చేసుకోవాలి, అది మెయిన్. అలా ఇక్కడ ఆరు అంగాల గురించి చెప్పారు. నెక్స్ట్ విభూతి పాదం, దాంట్లో ధ్యాన ఆర్ సమాధి రెండు అంగాల గురించి చెప్పారు. నెక్స్ట్ కైవల్య పాద, కైవల్య పాదలో మోక్షం. ఇప్పుడు మనం చూస్తున్నాము ఆ ఎక్కడ బ్రహ్మం గారు మనకి మన కళ్ళ ముందర జీవ సమాధి ఎలా అయ్యారు, నేను ఇట్లా కైవల్య పాదం అంటే ఇలా వాళ్ళ శక్తిని తెచ్చుకోగలుగుతారు. వాళ్ళు వాళ్ళకి ఏ ఆశ అనేది ఉండదు, ఏది ఉండదు. వాళ్ళు ఒక ఫోకస్ పాయింట్, వాళ్ళ పని వాళ్ళు ఏమనుకున్నారో అది సాధించేయడానికి వాళ్ళు చేస్తారు. ఇంకా మనము ఇప్పుడు మనం ఈమెకి ఏం చెప్పారు సార్? సత్వగుణం, రజగుణం, సత్వగుణం, రజగుణం, తమోగుణం, మూడు గుణాలు ఉంటాయి మనలో. మూడు గుణాలు బ్యాలెన్స్ కావాలి మనకి ఎప్పుడు కూడా. మన బాడీలో మనం ప్రకృతి నుంచి వస్తాం, ప్రకృతి ప్రకృతి నుంచి అహంకారం, అహంకారం నుంచి తీ- మూడు గుణాలుగా మనము భాగాలవుతాం. సో మనకు మూడు బ్యాలెన్స్ గా ఉండాలి. మన సత్వగుణం అనేది అంటే సాత్విక ఆహారం తీసుకోవడం వల్ల మన ఆలోచనలు కూడా మనకు అలాగే ఉంటాయి. ఎప్పుడు కూడా మనము ఆ, ఆహారం తినేటప్పుడు కూడా శాంతంగా తినాలి. మన తినే విధానం కూడా ఎలా ఉండాలంటే మనం కూర్చున్నాము, ఏ ఆలోచన రాకూడదు, తినే దాని మీదే ధ్యాస ఉండాలి. సో సాత్వికంగా ఆలోచనలు ఎప్పుడు ఉంటే మనము అప్పుడు మనకు మన ఆ, ప్రవర్తన కూడా సాత్వికంగా అవుతుంది. సో ఎప్పుడు మన మనస్తత్వమే మనల్ని తయారు చేస్తుంది. మనం ఎలా ఆలోచిస్తామో దాన్ని బట్టించే ఉంటుంది. ఇప్పుడు యోగా అనేది మెయిన్లీ ఎందుకు చేస్తాము? యో ఎక్సర్సైజ్ చేయొచ్చు కదా, యోగా ఎందుకు చేస్తాం. యోగాలో ఏమవుతుందంటే మీ మైండ్ బాడీ రెండింటిని కనెక్ట్ చేస్తుంది. ఇప్పుడు మీరు ఎప్పుడు చూసింటారు చాలా సార్లు, ఎక్కడ అందరు చేసే ఉంటారు యోగా, శ్వాస తీసుకోండి శ్వాస వదలండి అంటారు. సో మనం శ్వాస తీసుకుంటాం, ఆ శ్వాస అనేది మన ప్రాణవాయువు మొత్తం శరీరంలో వెళ్తుంది. అది మనం శ్వాస వదిలేటప్పుడు మన బాడీలో ఉండే టాక్సిన్స్, కార్బన్ డైఆక్సైడ్ అంతా వేస్టేజ్ బయటికి వస్తుంది. అందుకే అది బాడీ అండ్ మైండ్ ని కనెక్ట్ చేసి అండ్ మన మైండ్ కూడా రిలాక్స్ అవుతుంది దానివల్ల. అండ్ ఎప్పుడు కూడా యోగా చేసేటప్పుడు చెప్పారు సార్ కూడా, ఇప్పుడు స్లోగా చేయాలి, ఎంత స్లోగా చేస్తే అంత మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఫాస్ట్ చేస్తే ఎప్పటికి కూడా రిజల్ట్స్ ఉంటాయి. యోగాలో మెయిన్లీ అది మాత్రం మనం మైండ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఎక్సర్సైజ్ చేస్తారు వాళ్ళు, ఫాస్ట్ చేస్తారు, అప్పుడు చేసినంతసేపు బాగానే ఉంటుంది వాళ్ళకు. ఒక టూ డేస్ పెయిన్స్ ఉంటాయి, తర్వాత వాళ్ళ బాడీకి అలవాటు అయిపోతుంది. బట్ వాళ్ళ రిజల్ట్స్ అప్పటికప్పుడు ఇమీడియట్ గా ఏమో రిజల్ట్స్ వస్తాయి వాళ్ళకి, తర్వాత ఆటోమేటిక్గా బాడీ సపోర్ట్ చేయకుండా మళ్ళీ వాపస్ వాళ్ళు ఏమైపోతారు, లావ్ అయిపోతారు. సో ఇంకా ఏం చెప్పచ్చు మనము, ఇప్పుడు ఒక సంకల్పం అనేది ఉండాలి మనకి రోజు. ఇప్పుడు మనం యోగా చేయాలంటే ఒక సంకల్పం పెట్టుకోవాలి, నేను యోగా చెయ్యాలి అని మన సంకల్పం మన మైండ్లో దృఢంగా పెట్టుకుంటే మనం అప్పుడు అది చేయగలుగుతాం. అది ఎప్పుడు కూడా మనకి ఒక ఆశ అనేది ఉండకూడదు. ఇప్పుడు నేను లావు ఉన్నాను, నేను సన్నగా అయ్యాకే నేను యోగా చేయాలి, ఒక ఆశ అనేది ఫలితాన్ని కోసం ఆశించకుండా చేయాలి. అండ్ భగవద్గీతలో కూడా కృష్ణ భగవాన్ చెప్తాడు ఆరో అధ్యాయంలో ఫస్ట్ శ్లోకంలోనే, అనాశ్రిత కర్మ ఫల క్రియా అనాశ్రిత కర్మ ఫల క్రియ అనాశ్రిత, గుర్తు రావట్లేదు. ఆయన ఎంత క్లియర్ గా చెప్తాడు, మనకు ఒక ఫలితం కోసం ఆశించకుండా చేస్తే అది ఆటోమేటిక్ గా మనకి ఫలితం వస్తుంది. మనం ఏదైనా ఫలితం ఆశిస్తాం, ఇప్పుడు ఎగ్జాంపుల్ అదే లావు ఉన్నాను నేను సన్నగా కావాలని యోగా చేయాలని పోతారు. సో వాళ్ళకి ఫలితం రాలే, అప్పుడు వాళ్ళు దిగులు పడిపోతారు. దిగులు పడి ఏమైపోతుంది, వాళ్ళకి మనసు దాని మీదే ఉంటది, అరే నేను తగ్గలేకనే ఉన్నా, తగ్గలేకనే ఉన్నా, అలా తగ్గలేక ఉన్నాను అనే మనసులో వాళ్ళు చేయలేకపోతారు, ధ్యాస పెట్టలేరు ఆ యోగా మీద. అందుకు వాళ్ళు ఎప్పుడు కూడా ఎవరైనా ఏ విషయంలో అయినా ఫలితం అనేది ఆశించకుండా చేస్తే, ఏ కర్మైనా పని చేసే దాని మీద ఫలితం ఆశించకుండా చేస్తే వాళ్ళకి రిజల్ట్స్ ఖచ్చితంగా వస్తాయి. ఇప్పుడు లేడీస్ కి చూస్తున్నాం చాలా మందికి మెనోపాజ్ ప్రాబ్లమ్స్ ఎంత మందికి వస్తున్నాయి. సో రెగ్యులర్ గా యోగా చేస్తే వాళ్ళకి ఆ ప్రాబ్లమ్స్ ఖచ్చితంగా అవాయిడ్ అవుతాయి. సో వాళ్ళు ఫాలో చేయాలి మొత్తం. అది ఒక గురువుని తీసుకోండి, ఒకరు ఇప్పుడు ఉన్నారు సార్ లోకల్లో లక్షణంగా హ్యాపీగా మీకు అవైలబుల్లో, సో వెళ్ళి అక్కడ గైడెన్స్ తీసుకొని మేడం కూడా చెప్తారన్నారు. మేడం దగ్గర మన గైడెన్స్ తో వెళ్తే ఎప్పుడు కూడా మనము ముందుకెళ్ళగలుగుతాం. మనం సొంతంగా చేసుకుంటే మనం ఎక్కడున్నామో అక్కడే ఉంటాం, మనకు తెలియదు మన ప్రాబ్లమ్స్ ఏంటివో. మనం ఎప్పుడు కూడా మనం ఏమవుతామంటే సొంతంగా లేజినెస్ పెరుగుతుంది. సరే ఈ రోజు చేసుకుందాంలే, రేపు చేసుకుందాం అన్ని తెలిసి ఉండొచ్చు మీకు కూడా, కానీ అది వాళ్ళ ద్వారా చేయడం వల్ల అనేది మీకు చాలా అడ్వాంటేజ్ ఉంటుంది. ఇప్పుడు మనకు మనకు తెలియదు మనం ఏం తప్పు చేస్తున్నాం ఆసనంలో పోస్చర్స్ చేసేటప్పుడు, అది వాళ్ళు చూస్తే చెప్పగలుగుతారు నువ్వు తప్పు చేస్తున్నావు, ఇలా చేయాలి అలా చేయాలి. సో సో ఎప్పుడు మనకు అడ్వాంటేజ్ ఉండి మన ఊర్లో ఉన్నారు అవైలబుల్ చెప్పేవాళ్ళు, ఇంత మంచి ఎక్స్పీరియన్స్ వాళ్ళు ఉన్నప్పుడు మనం పోయి వాళ్ళ సలహాలు తీసుకొని మనం చేయాలి. ఇంకా లేడీస్కి పీరియడ్స్ కూడా ఉంటాయి. నేను ఎగ్జాంపుల్ మాకు కూడా నాకు కూడా మంచి ఎక్స్పీరియన్స్. నేను అప్పటి నుంచి స్టార్ట్ చేశాను. నాకు అప్పటి నుంచి పీరియడ్స్ ప్రాబ్లమ్స్ లేవు. ఎప్పుడు టైం టు టైం వస్తాయి. అండ్ ఎప్పుడు కూడా ఎక్కడ ప్రాబ్లమ్స్ ఉండవు. అది కూడా లేడీస్కి ఎస్పెషల్లీ చాలా మంచిది. నాకు నాకైతే మంచి ఎక్స్పీరియన్స్. నేను చేయడం వల్ల నేను చాలా నా సొంతంగా చేంజెస్ అయితే చాలా ఉన్నాయి. ఎస్పెషల్లీ లేడీస్ ఖచ్చితంగా చేయడం చాలా- అంటే లేడీస్ అనే కాదు, జెంట్స్ కూడా. ఇప్పుడు లేడీస్ ఎట్లా అంటే ఇంట్లో మొత్తం చూసుకోవాలి రెస్పాన్సిబిలిటీస్. సో చేయడం వల్ల వాళ్ళకి వాళ్ళే డే అంతా యాక్టివ్గా ఉండొచ్చు. ఇంట్లో వాళ్ళ పనులు చేసుకోవడానికి కానీ వాళ్ళ మైండ్ సెట్ కూడా చాలా చేంజ్ అవుతుంది, అన్నీ బాగుంటాయి. Thank you.
Thank you గారు.
నాకు ఆ నియమాలు అవన్నీ కూడా తెలియదు. నా స్వానుభవాలు మాత్రం చెప్తాను. నేను పది పదహైదేళ్ళ నుంచి చేస్తున్నాను యోగా. అది మొదట మనము ఉదయం లేస్తానే యోగా సెంటర్ పోతానే సూర్య నమస్కారం డైరెక్ట్ చేయకుండా బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ అంటే నెక్ రొటేషను, హ్యాండ్స్ రొటేషను, మోకాళ్ళ ఇది ఫుట్ రొటేషను, ఇవన్నీ చేస్తా నిదానంగా చేస్తా స్టెప్ బై స్టెప్ చేసినామంటే అప్పుడు బాడీ అంతా ఫ్రీగా ఉంటుంది. అప్పుడు మనం సూర్య నమస్కారాలకు వెళ్ళిపోవచ్చు. మీరు పూర్తిగా సూర్య నమస్కారాలు పోయినా కానీ బాడీ అనేది సహకరించదు. ముందు ఇవి చిన్న బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ మాత్రం చేస్తే తర్వాత బాడీ అనేది సూర్య నమస్కారాలకు సహకరిస్తుంది. దీని తర్వాత మళ్ళీ మనం త్రికోణాసనాలు, సూర్య నమస్కారం చెయ్యలేని వాళ్ళు ఎక్కువ ఓన్లీ ఉదయం పూట సూర్య నమస్కారాలు చేసినా బాడీ అంతా మొత్తం అన్ని ఆసనాలు దాంట్లోనే ఉంటాయి. అది ఒక బైండింగ్ బుక్ మాదిరి అనమాట. సూర్య నమస్కారం అనేది బైండింగ్ బుక్ అనమాట. మా మొత్తం వెన్నుముక దగ్గర నుంచి, కాళ్ళ దగ్గర నుంచి, కీళ్ళ దగ్గర నుంచి ముందుకు వంగడము, వెనక్కి వంగడము, అన్నీ కూడా ఆ సూర్య నమస్కారం అనే దాంట్లోనే ఉంటాయి. అయితే ఇంకా దానికంటే ఇది చేసినా కూడా ఇంకా వీలు ఉండేటట్టయితే త్రికోణాసనం చేయొచ్చు. తర్వాత కూర్చొని చేసే ఆసనాలు, వజ్రాసనాలు ఇవి ఇవి వచ్చేసి చేసుకోవచ్చు. మనకు ఏదైనా బ్యాక్ పెయిన్ ఉంటే బోర్ల పండుకొని ఏదైనా భుజంగాసనము, హలాసనము అవి ఉంటే మనం చేసుకోవచ్చు. అది వీలుని బట్టి, శరీరం వంగేదాన్ని బట్టి మనం నిదానంగా చేసుకుంటే సరిపోతుంది. లేదు ఒకటేసారి స్పీడ్ చేస్తే ఒకటికి రెండు అవుతుంది, అంతకంటే ఏం కాదు. అది విషయం. అదే ఎక్కువ ఎవరికైనా కానీ ఇప్పుడు చాలా వరకు అందరూ కూర్చొని ఎక్కువ చేస్తున్నాము. దానివల్ల ఏమైందంటే కొందరు ఎక్కువ భాగం అందరికీ ఉదరం అంటే పొట్ట పడుతుంది అనమాట. ఆ పొట్ట పడేటప్పుడు కొద్దిగా ఉదయం పూటైనా కానీ గోరువెచ్చని నీళ్ళు తాగి ఎక్కువ వాకింగ్ మాదిరి చేసి తర్వాత నౌకాసనము, దీర్ఘ నౌకాసనము, అవి ఓన్లీ పొట్టకు సంబంధించిన ఆసనాలే ఉంటాయి. అవి చేసుకున్నా కానీ సరిపోతుంది. కొందరికి మోకాలు నొప్పులు ఉంటాయి. అవి మోకాలు ఎక్కువ ఇది చేయకోకుండా ఓన్లీ స్ట్రెచింగ్ ఆసనాలు ఉంటాయి. అంటే మోకాలు ఎక్కువ నిలబడకుండా పండుకొని స్ట్రెచింగ్ ఆసనాలు ఉంటాయి. అవి చేసినా కానీ వాళ్ళకు సరిపోతుంది. ఎక్కువ ఎవరికైనా నడుము నొప్పులు అవి ఎక్కువ ఉంటాయి ఉదయం పూట, అవి ఏదైనా నెక్ రొటేషను, హ్యాండ్స్ రొటేషను అవి ఏమైనా ఉంటే అవి చేసుకుంటే నిదా ఎంత వీలైతే మనిషికి ఎంత అవసరం ఉంటే ఎక్కువ స్ట్రెయిన్ చేయకుండా ఉండేదంటే ఆడి వరకు చేయడమే ఇబ్బంది లేదు. ఎక్కువ చేసినప్పుడు అతి ఆహారము దుర్గ లక్షణం అని ఎక్కువ చేసినా కానీ లేని నొప్పులు వస్తాయి. అట్లా ఎంత వరకు ఉంటే అంతవరకు చేయడం మేలు. తర్వాత తర్వాత మనకు బాడీ ఫ్రీ అయ్యే కొద్దీ కొద్ది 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 కొద్దిగా పెంచుకుంటూ పోవచ్చు. అంటే చేపలు ఒకటి రెండు మూడు అని ఎత్తుకుంటే ఒకసారి సరిపోతుంది. ఒకటేసారి అయితే మనం ఎక్కువ ఉన్న మోకాళ్ళ నొప్పులు వస్తాయి. ఎక్కువ ఇంకొకటి వాకింగ్ చేయాలని కాదని చెప్పలేదు, కానీ ఎక్కువ బరువు ఉండే వాళ్ళు వాకింగ్ ఎక్కువ చేసినా కానీ మోకాళ్ళు మీద ఎక్కువ స్ట్రెస్ అవుతారు. అంటే మనం తిరుగుతా అంటే ఎక్కువ ఏమైందంటే మోకాళ్ళ మీదనే ఎక్కువ అవుతుంది. అందుకని చెయ్యండి, ఇబ్బంది ఏం లేదు. అయితే ఎక్కువ దాని మీద కాకుండా యోగాసనాలు చేస్తే దానికి కూడా విరుగుడు ఉంది. ఏది మన మామూలుగా అవి ఎక్కువ కొందరు ఎక్కువ దూరం నడిస్తే కూడా ఆయాసం అనేది వస్తుంది. ఆయాసం రాకుండా ఉండాలని నిదానంగా నిబ్బరంగా యోగాసనం చేసినా కానీ ఆయాసం అనేది పోతుంది. అది మన నా స్వానుభవంగా నేను నేర్చుకునేది. ఎక్కువ షుగర్ పేషెంట్లు ఎక్కువ ఉంటారు, వాళ్ళకు వక్రాసనం అలాంటివి కొన్ని ఉంటాయి. అవి చేస్తే మొత్తం ఎంత వీలుంటే అంత మిన్న వెళ్ళిపోతారు షుగర్. ఒక ఆయన మాకు యోగా సుబ్బరాజు అని ఉంటాడు, కోర్టులో ఈయన ఉద్యోగస్తుడు ఆయన సుబ్బరాజు ఉన్నాడు. ఆయనకు వచ్చేసి మూడు వందల చిల్లర ఉండింది ఏది షుగర్. చాలా ఇబ్బంది పడ్డాడు. యోగాకు వచ్చి అతను వక్రాసనం ఎన్ని చేస్తా ఉండి ఇప్పటికీ మా ఇంతకుముందు మాత్రలు వేసుకుంటాడు, ఇంజక్షన్ వరకు కూడా వినాడు. ఇప్పుడు మాత్రలు కూడా నిదానంగా తగ్గించుకుంటా ఒక కనీసం పాల్కోవా అనేది ఒక అర్ధ కేజీ నుండి కేజీ తింటాడు ఇప్పుడు. ఆయన ఇతనికి అతనికి ఏమి ఇబ్బంది లేదు. అయితే సాధన అట్లా చేసినాడు అనమాట. ఇప్పుడు ఆయన ఎట్లున్నాడంటే చాలా ఫిట్గా ఉంటాడు. ఇంకా మనమైనా ఏ దగ్గర పోవాలంటే బండ్లలో పోతాం, ఆయన ఇప్పటికీ సైకిల్లో పోతాడు. అట్లా ఉండే ఆయన. అది యోగాతోనే సాధన ఎక్కువ అయ్యేది. ఇంకొకటి ఏమంటే ఎక్కువ ఏదైనా బాడీ ఉండాలి, ఎక్సర్సైజ్ దానికి పోదాం అనుకుంటారు. చెయ్యొచ్చు, ఎక్సర్సైజ్ చెయ్యొచ్చు, కాదని చెప్పేది లేదు. అవి వచ్చేది ఒక రకం వరకు. అవి మానేసినాక ఇప్పుడు జిమ్ కాడికి పోతాం, మానేసినాక ఏమవుతుందంటే శరీరం డబల్ అవుతుంది, అది లూజ్ అవుతుంది అనమాట బాడీ. యోగా ఏమంటే అది నిదానం స్టెప్ బై స్టెప్ వస్తా పోతారు. దానివల్ల అన్ని రకాల మేలు. ఇది ఒక వారం పది రోజులు మానేసినా కానీ మళ్ళీ కానీ నిదానంగా పికప్ చేసుకోవచ్చు. అదే జిమ్ముకు ఒక నెల ఆఫ్ చేయండి, మళ్ళీ మన బాడీ అనేది చాలా లూజ్ అవుతుంది. అట్లా అనమాట. ఎక్కువ అనేది అందులో ఇప్పుడు ఎక్కువ ఎవరైనా డాక్టర్లు మా యోగా సెంటర్కు డాక్టర్లు వస్తున్నారు. మన నాగలక్ష్మి మేడం ఉంది కదా, ఆమె ప్రతిరోజు వస్తుంది. ఆమె ఇప్పుడు సారు భార్య మేడము, ఆమె కూడా ఇప్పుడు యోగా యోగా టీచర్గా ఉన్నది. ఇప్పుడు మేడం ఏం చేస్తుందంటే నాగలక్ష్మి మేడము గర్భవతులు తొమ్మిది నెలల గర్భవతులకు కూడా ఫ్రీ డెలివరీ అయ్యేదానికి పైన వాళ్ళ హాస్పిటల్లో మిద్దె పైన యోగా సెంటర్ అని చెప్పి ఈమెతో వచ్చి పెట్టిస్తుంది. ఉదయం పదకొండు పదకొండున్నరకు ఏదైనా ఎవరైనా వచ్చేటట్లయితే విత్ ఫ్రీకే.
తీసుకొని ఆపరేషన్ అయ్యే వాళ్ళకు కూడా ఫ్రీ డెలివరీ అయినాయి. చాలా వరకు మేడము ఆ విధంగా చేస్తుంది. మామూలుగా డాక్టర్లు ఎవరంటే ఎంత ఆపరేషన్ చేస్తే అన్ని వేలు వస్తాయి. అయినా అనుకోకుండానే ఈ ఈ ద్వారా ఆమెకు ఒక గురి ఏర్పడింది అనమాట. ఆమె మానసికంగా ఇబ్బంది పడి అంతా చేసింటే మేడం దగ్గరికి వచ్చి సహాయం చేస్తా చాలా వరకు ఇదైపోయింది. ఇప్పుడు వాళ్ళ కూతురు కూడా ఇక్కడికి వస్తారు. ఆమె కూడా ఇప్పుడు మేడం అంతా కూతురికేమో హయా అప్పగించినట్టుంది హాస్పిటల్. ఆమె కూడా ప్రిపరేషన్ చేస్తుంది, ఆమె కూడా కనీసం వస్తాను. అట్లా యోగా వల్ల చాలా డాక్టర్లు, ఇంజనీర్లు, లెక్చరర్స్ అందరూ సెంటర్కి వస్తున్నారు. ఏది మా జాతి క్లబ్ సెంటర్కి వస్తున్నారు. అయితే ఉదయం పూట ఐదున్నర గంటలకు ఫ్రీ, ఒక మగవాళ్ళకు మాత్రం ఫ్రీ సర్వీసు, ఆడవాళ్ళకు మాత్రం మేడం ఇంటి దగ్గర అయినా కానీ మూడు ప్రతిరోజేమో మూడు క్లాసులు ఉన్నట్టుంది, రెండు క్లాసులు మూడు క్లాసులు with ఫీజుతో.
Keep it low key, keep it softly spoken, with no strings tying you to me.
madam అయితే ఆడ పూర్తి madam ఆధ్వర్యంలో ఉంటారు ఎక్కువ.
I'm happy in your company with no emotion, 'cause my love deserves to be free.
ఆమె అన్ని నేర్పించడము, స్త్రీ బాతు,
I never wanna look at a house in the garden.
అది థ్రెడ్ Therapy అన్ని ఆ మేడం అయితే మొత్తం దగ్గర చూసుకుంటారు అనమాట.
I never wanna lock you down. I know you're not mine, it's just my turn, but we can still have fun for now.
అది ladies.
You told me you don't really do commitment, trust me, consider your message received. When you said you couldn't take us too seriously, I must admit I was relieved. 'Cause I never wanna play happy families with you, but I like having you around. I'm fully aware this is a flash in the pan, but we can still have fun for now. So when you stop paying so much attention, and when you're moving in another direction, don't worry, I get it. I meant what I said when I said it, lady. I never wanna look at a house in the garden. I never wanna lock you down. I know you're not mine, it's just my turn, but we can still have fun for now. No, I never wanna play happy families with you, but I like having you around. I'm fully aware this is a flash.
తర్వాతనే సొంతంగా చేసుకోవాలి. ఎప్పుడైతే గురువు గారు మీరు సొంతంగా చేసుకోగలరు అని చెప్పినప్పుడు వెళ్ళి చేసుకుంటేనే మంచి రిజల్ట్ ఇవ్వగలుగుతారు. మనము ఆన్లైన్లో చూసుకోనో లేదా ఎవరో చెప్పినారనో వాళ్ళు చేసినారనో అని కాకుండా సరైన గైడెన్స్లో చేసుకున్నప్పుడు మంచి రిజల్ట్ తీసుకోగలుగుతారు. ఇదైతే కన్నా సార్ నేను చెప్పదలుచుకున్న విషయం.
ఖచ్చితంగా మంచి రిజల్ట్ తీసుకోవాలంటే అదే ఏమంటారు, గురువు లేని విద్య గుడ్డి విద్య అంటారు కదా, అది ఊరికే రాలేదు. దాన్ని మనం మనసులో పెట్టుకొని మంచి గురువులు కాడ, అంటే గురువుల దగ్గర శిక్షణ తీసుకున్న తర్వాతనే రెగ్యులర్ ప్రాక్టీస్లో పెట్టుకోవాలని నా విన్నపం. Thank you. జై గురు.
వీటిలోనే ధ్యానంలోనే ఒక దాంట్లో ధారణ అంటే ఒక వస్తువు పైన ఏకాగ్రత ఉంచేదాన్ని ధారణ, ధ్యానం అంటే. ఇవన్నీ మనం ప్రాణాయామ ఆసనాలు సాధించినప్పుడే మనసు అనేది కంట్రోల్లో ఉంటుంది. మనసును కంట్రోల్లో ఉంచినప్పుడే ధ్యానంలో కూర్చోగలుగుతాం. ఇది సార్ బ్రీఫ్గా. సమాధి అనేది అది హయ్యర్ స్టేజ్ అనేది అన్నీ ఫుల్ఫిల్ అయినప్పుడు ఆనందకరమైన జీవితాన్ని జన్మి జన్మించ మనం జీవించడం సమాధి స్థితిలో ఉంటాం మనం. ఇది అది అంతవరకు మనం కావాల్సినది అంటే ఆసనాలు, ప్రాణాయామ, యమ నియమాలు కొన్ని ఆచరించినప్పుడు మన యొక్క జీవన శైలిని ఆటోమేటిక్గా మారు మారుతుంది. తర్వాత మన చుట్టూ సమాజంలో కూడా మనం కూడా ఒక ఉన్నతమైన వ్యక్తిగా జీవించగలుగుతాం. మనం కూడా సర్వీస్ మోటివ్ అనేది రావడం రావడం జరుగుతుంది. మనం కూడా ఒక మన పైన కూడా సమాజంలో ఒక భావన ఏర్పడుతుంది. మనం సమాజానికి ఉపయోగకరంగా ఉంటుంది. మనం సమాజంలో ఉన్నతమైన లక్ష్యంతో జీవించడం జరుగుతుంది. Thank you sir.
చేస్తూ ప్రతిరోజు నిత్యం యోగాసనాలు చేస్తూ ఉంటే గిన చాలా చక్కగా ఆరోగ్యంగా ఉండగలము అనేసి చెప్పారు. ధన్యవాదాలు సార్. సార్, ఇంకా ఎవరైనా మాట్లాడదలుచుకుంటే.
సభకు నమస్కారం.
Dance now if you want me.
ఈరోజు ప్రపంచంలో యోగా డే సందర్భంగా
Let's start.
ఈ ప్రోగ్రామ్ arrange చేసినటువంటి గురువు గారులకు, అవోపా సభ్యులకు హృదయపూర్వక వందనాలు.
There's nobody here. Look at how we are. Don't you think we are so perfect pair in every way? I don't wanna feel everything that was meant to be fated.
main మనం యోగాసనాలు అనేది మనం early morning three o'clock కూడా లేచి మీరు ఏ నిద్రైనా పర్వాలేదు కానీ యోగాసనాలు నేర్చుకోవాలి.
I don't wanna be afraid. I just wanna be your bed.
తర్వాత అర్లీగా పడుకోవడం నేర్చుకోవాలి.
I don't wanna fade away.
ఈ టీవీలో వచ్చే serials చూడడం మాత్రం మానేయాలి.
Cause I can't help but sinking into water.
దాని నుంచి మీ మైండ్లో మైండ్ సెట్ అనేది చాలా మారుతుంది.
Yeah, 네 눈에 내가 있어.
ఈరోజు ఒక నెల తర్వాత కానీ రెండు నెలల తర్వాత ఏ విధంగా ఉన్నా కానీ మీరు understand చేసుకోగలరు, నేను ముందుకు వెళ్ళను, నేను.
아마 난 널 사랑하고 있어. 그걸 아는 순간 두려워.
అలాగే ఆత్మీయుల సభ్యులకు, అవోపా సభ్యులకు, మహిళా విభాగం సభ్యులకు అందరికీ కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాము.
내건 영원할 수 없는 걸.
Vote of thanks చెప్తున్నాను.
사랑의 마음이 애틋해져
ఎప్పుడైనా మన బొమ్మలు కాదు, ఓట్ ఆఫ్ thanks చెప్తున్నాం.
갈 때면 넌 정말 소중했어. 영원히 널 간.
వైద్యకేన యోపాకరోత్తం ప్రవరం మునీనాం పతంజలిం ప్రాంజలిరానతోస్మి. ఇప్పుడు మనము ఈయన పతంజలి మహాముని మనకు యోగ సూత్రాల ద్వారా మనకి మొత్తం యోగా గురించి చెప్పారు. ఆయన దాంట్లో నాలుగు పాదాలుగా డివైడ్ చేసి మనకి ఎక్స్ప్లెయిన్ చేశారు. దాంట్లో ఫస్ట్ సాధన పాద గురించి చెప్పారు. సాధన పాదలో ఆయన మనం సాధన ఎలా చేయాలి అనే దానికి ఎక్స్ప్లెయిన్ చేశారు. దాంట్లో ఆయన ఇప్పుడు మనకు ఎన్ని ఆటంకాలు వస్తూనే ఉంటాయి. మనం ఈ రోజు పోదాం అనుకుంటాం, లేదు రేపు పోదాం, ఏదో ఒక ఆటంకాలు, లేదా ఈరోజు కాలేదు, ఈరోజు మనము అలసటగా ఉన్నాం, ఇలా ఆటంకాలు మనకు వస్తూనే ఉంటాయి. ఆటంకాలను ఎలా తొలగించుకోవాలనేది ఆయన ఫస్ట్ పాదంలో చెప్పారు. అది ఎలా తొలగించుకోవాలనేది ఆయన చెప్పారు. మనం ఓంకార్ ఓంకార్ ధ్యానం చేస్తూ ఓం చాంటింగ్ చేస్తాం కదా, ఆ ఓం చాంటింగ్ చేయడం వల్ల మన శరీరంలోని ఎన్నో రోగాలు తొలగిపోతాయి. ఆయన అది అద్భుతంగా దాంట్లో మనకి ఎంత బాగా చెప్పారంటే తస్య వాచక ప్రణవ అని అంత ఎక్స్ప్లెయిన్ చేశారు. తస్య వాచక అంటే ప్రణవ అంటే ఓంకారకే ఇంకొక రూపమైన నా పేరు, ప్రణవ అంటే ఓంకారమే. సో ఓంకార్ చాంటింగ్ చేయడం వల్ల నీకు ఎన్నో శరీరంలోని ఇవన్నీ ఆబ్స్టికల్స్ అంటే ఆటంకాలు తొలగించి మనం ముందుకి అడుగు వేసేకి సులభంగా ఉంటుంది. దాంట్లో ఆయన రెండు విధాలుగా చెప్పినారు, అభ్యాస వైరాగ్య. అభ్యాసం అంటే నువ్వు ప్రాక్టీస్ చేయాలి, మనం ఎంత ప్రాక్టీస్ చేస్తే అప్పుడు మనకి మన మనసు మనకి అంత ప్రోత్సహిస్తుంది చేసేదానికి. వైరాగ్యం, వైరాగ్యం అంటే ఇప్పుడు సార్ చెప్పారు, మెటీరియల్ ఆబ్జెక్ట్స్కి మనం అఫెక్షన్ అయిపోతాం. మన ఇంద్రియాలతో మనం ఏం చూస్తాం, మనకి ఇది కావాలి అది కావాలి, మా ఇల్లు ఇట్లు ఉండాలా, మా ఇల్లు ఇట్లు ఉండాలా, ఇవన్నీ ఆశలు. మన ఆశలు ఎంత ఉంటే మన మైండ్ అట్లే ఉరుకుతూ ఉంటుంది. మన మైండ్ ఎంత కంట్రోల్గా ఉంటే అప్పుడు మనకు శాంతం అనేది ఉంటుంది. అప్పుడు మనం చేసే సాధన కూడా మనల్ని ప్రోత్సహిస్తుంది. సో అది ఆయన ఈ ఫస్ట్ పాదంలో చెప్పారు. రెండో పాదానికి వస్తే.
ఇప్పుడు యోగా గురు లేపూర్ రఘు గారు వచ్చి తమ యొక్క సందేశాన్ని ఇవ్వవలసిందిగా, యోగా ప్రాముఖ్యతను గురించి తెలియజేయవలసిందిగా, తర్వాత తమో గుణం, రజోగుణం, సత్వగుణం, ఏ ఆహారం తినడం వలన ఈ గుణాలు వస్తాయి, సత్వగుణం రావాలంటే ఏం తినాలా?
అవోపా యోగా సభ్యులందరికీ నమస్కారము.
నేను యోగా గురువు నేను కాదు, నేర్చుకున్న వాడిని, ఇప్పటికీ విద్యార్థినే నేను. నాకు ఆ నియమాలు అవన్నీ కూడా తెలియదు, నా స్వానుభవాలు మాత్రం చెప్తాను. నేను పది పదహైదేళ్ళ నుంచి చేస్తున్నాను యోగా. అది మొదట మనము ఉదయం లేస్తానే యోగా సెంటర్ పోతానే.
హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాము. ఇప్పుడు మనం మొదటి కార్యక్రమంగా దీపం వెలిగించడానికి అందరూ రావాల్సిందిగా కోరుతున్నాను.
యూట్యూబ్లో.